Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సౌజన్యంతో నియోజకవర్గ పరిధిలోని దేవరకద్ర కౌకుంట్ల చిన్నచింతకుంట మండలాలకు సంబంధించిన పదో తరగతి విద్యార్థులకు ఇంపాక్ట్ సంస్థకు చెందిన మోటివేటర్స్ తో నిర్వహించిన మోటివేషనల్ క్లాసెస్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదువుకోవాలని, పదవ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. పదో తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేస్తామని అన్నారు. విద్యార్థులు పరీక్షల సమీపిస్తున్న సందర్భంగా ఎలాంటి ఒత్తిడి గురి కావద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐలు గోపీనాథ్ రెడ్డి, అమర్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు అంజలిరెడ్డి, దేవరకద్ర కౌకుంట్ల చిన్న చింతకుంట మండలాలకు సంబంధించిన పదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుభృతి దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి. ఇప్పుడు ఆత్మీయులు గోపీనాథ్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ మన శాసనసభ్యులు.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు. సో ఇవన్నీ ఉన్నాయి. ఇట్లాంటి సమస్యలు ఇప్పుడు మీకు అందుబాటులోకి, మీ పేరెంట్స్ అందుబాటులోకి ఉండే విధంగా మన ఆర్థిక పరిస్థితులకు అనుకూలంగా రేపు మీరు
నా జీవితంలో నేను చూసినది చాలా మంది నేను విద్యార్థులను అమెరికాకు వస్తూ ఉంటారు. చాలా మంది నాతో పాటు చదువుకున్న వ్యక్తులు కానీ ఎవరైనా సరే చిన్నప్పుడు టెన్త్ క్లాస్ వరకు థర్డ్ క్లాస్ లో పాస్ అయిన వాళ్ళు, లేకపోతే ఫెయిల్ అయి పాస్ అయిన వాళ్ళు, లేకపోతే ఇంటర్మీడియట్ లో పాస్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళు, రకరకాల ఉన్నోళ్ళు ఈరోజు చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు. మనం టాపర్స్ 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 అని అనుకుని మనం టాప్ గా ఉండి దాన్ని పెట్టుకొని లక్ష్యం పెట్టుకొని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ నైపుణ్యం ఉంటుంది, కరెక్ట్ నైపుణ్యం దొరుకుతుంది ఎప్పుడు మన ఈ జీవిత గమ్యంలో. సో మనం ఒక దగ్గర ఫెయిల్ అయినామని చెప్పేసి నిరాశ చెందొద్దు. ఈ పది సంవత్సరాలలో మీరు గతం కంటిన్యూస్ చదువుకుంటూ తొమ్మిదో తరగతిలో అరే నాకు ఇది రాలేదు నేను అనేది అది గతాన్ని మర్చిపోండి. అసలు మీరు భవిష్యత్తును చూసుకోండి, భవిష్యత్తులో ఏం సాధిద్దామని చూసుకోండి. ఇప్పుడు మనకున్నది సమయం ఎంత, మీకు ఎగ్జామ్స్ మిడ్ మార్చ్లో ఎప్పుడు ఉన్నాయి అంటే ఇరవై రోజులు ఉండొచ్చు. ఈ ఇరవై రోజుల్లో ఏం సాధించవచ్చు అనేది దానికి ఒక ప్రణాళిక రచించుకుంటే మీరు ఖచ్చితంగా సాధిస్తారు, ప్రతి ఒక్కరు సాధిస్తారు. అది.
స్కూల్స్ కి ఇలాంటి ఎన్ఆర్ఐలతో మంచి, అంటే ఆ స్కూల్స్ డెవలప్మెంట్ కి సంబంధించి వాళ్ళు కూడా చాలా మంచి ఆలోచన చేస్తున్నారు. ఇంకొక విషయం చెప్తా, వీళ్ళందరూ హెల్ప్ కూడా తీసుకోబోతాను అని కూడా తెలియజేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఒకటే, మీరు mandal toppers ten by ten మండల్ టాపర్స్ ఎవరు వస్తారో ఆ మండల్ టాపర్స్ ను ఖచ్చితంగా మీరు ఊహించే విధంగా, అంటే మీరు ఊహించని విధంగా మీకు ప్రైజెస్ అంటే ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ పుస్తకాన్ని లో ముఖ్యంగా దేవరకద్ర, కౌకుంట్ల, చిన్న చింతకుంట మండలాలకు సంబంధించిన హై స్కూల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులు విద్యార్థినులకు సంబంధించి వాళ్ళకు రేపు రాబోయే రోజుల్లో జరగబోయే పదవ తరగతి ఎగ్జామ్స్లో వాళ్ళు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ కల్పించాలని, వాళ్ళకు ఎగ్జామ్స్లలో మంచి అంటే ధైర్యాన్ని కల్పించాలని లక్ష్యంతోన ఈరోజు కొందరు వక్తలను తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించడం జరిగింది.
విద్యార్థులకు ఒక మోటివేషన్ క్లాస్ అని నేను కూడా ఉపాధ్యాయులుగానే పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి నా ముందున్నటువంటి మీరందరూ అనుక్షణం అనునిత్యం ప్రతి సందర్భంలో విద్యార్థులకు చదువు మాత్రమే కాకుండా జీవితంలో ఎలా బతకాలనే ధైర్యాన్ని చెప్తున్నటువంటి ఉపాధ్యాయులే. కాబట్టి నేను కొత్తగా చెప్పేది లేదు.
అదేవిధంగా మేము గతంలో ఏ విధంగా ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయినాము, ఏ విధంగా ఎగ్జామ్స్లలో ఉత్తీర్ణులైన విషయాలను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
కానీ విద్యార్థి లోకానికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గం దేవరకద్ర.
వాళ్ళకు ఒక ధైర్యాన్ని నూరిపోస్తూ భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోండి, మంచి గోల్స్ మీరు పెట్టుకొని పదవ తరగతి పరీక్షలలో మంచి మార్కులు ఉత్తీర్ణులై మీ భవిష్యత్తును మీరే తీర్చిదిద్దుకునే విధంగా మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది.
అంటే ఈ నియోజకవర్గంలో పదవ తరగతి పరీక్ష రాయబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ధైర్యం నిండిపోయాలి. పరీక్ష అంటే భయంతో కాకుండా ఒక ఛాలెంజ్తో ఎదుర్కొనే మనస్తత్వాన్ని పిల్లల మస్తిష్కాల్లో ఏర్పాటు చేయాలన్న తలంపుతో గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు తలపెట్టినటువంటి కార్యక్రమం ఇది.
ఒక డిసిప్లైను, ఒక టైం ఫ్రేము, తర్వాత ఒక గోల్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా మేము చెప్పినవన్నీ తప్పకుండా నేను ఆశిస్తా ఉన్నా.
కాబట్టి విద్యార్థిని విద్యార్థులు నాకు తెలిసి మీ విద్యార్థి దశలో మొట్టమొదటి పోటీ పరీక్ష పదవ తరగతి.
మన ప్రాంతంలో ఖచ్చితంగా రేపు రాబోయే జరగబోయే ఎన్నికల జరగబోయే ప పదవ తరగతి పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తి ఉత్తీర్ణులు అవుతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా.
చాలా అంటే లక్షల మందితో పోటీ పడే పరీక్ష ఇది రాష్ట్ర స్థాయిలో.
ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విద్య పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ఉన్నారు.
మరి ఇటువంటి పరీక్ష మీ జీవితంలో మొదటిసారి ఎదురు కాబట్టి ధైర్యంతో మీరు చదివిన చదువును ఒక బలమైన ఆయుధంతో పరీక్ష పేపర్లో ఏమొస్తుందో సూటిగా స్పష్టంగా ఎటువంటి తడబాటు లేకుండా.
వారి అడుగుజాడల్లో మేము కూడా విద్యకు ప్రాధాన్యతనిస్తూ ఇక్కడ ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చిన్న చిన్న మౌలిక వసతుల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం నుంచి మంచి ఎడ్యుకేటర్స్ను తయారు చేయడమే లక్ష్యంగా నేను ముందుకు పోతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank.